ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు భేటీపై మాజీ మంత్రి kakani govardhan reddy పిచ్చిపట్టినట్టు మాట్లాడుతున్నారని నెల్లూరు జిల్లా సర్వేపల్లి mla somireddy chandramohan reddy fire అయ్యారు. తిరుమలను దోచుకోవడానికే ఇద్దరు సీఎంలు భేటీ అయ్యారని కాకాని చేసిన వ్యాఖ్యలపై ఆయన విరుచుకుపడ్డారు. నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ హయాంలో తిరుమలను భ్రష్టు పట్టించారని, అటువంటిది తిరుమల గురించే నేడు కాకాని మాట్లాడడం దురదృష్టకరమన్నారు సోమిరెడ్డి. ప్రజలు ఓటమితో సమాధానం చెప్పినా వైసీపీ నేతలకు ఇంకా బుద్ధి రాకపోవడం బాధాకరమన్నారు.
ఇద్దరు ముఖ్యమంత్రులు ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ కూర్చొని రెండు రాష్ట్రాల ప్రయోజనాల గురించి మాట్లాడితే ఆయన పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు kakani govardhan reddy. నేను ఒక్కటే ఒకటి క్వశ్చన్ చేస్తుండా, ఒక ఇద్దరు ముఖ్యమంత్రులు అధికారికంగా సమావేశం ఏర్పాటు చేస్తే మంత్రుల టీము, అఫీషియల్స్ టీంతో ఆ చర్చల్లో అంశాలు బయట రావా? అది అధికారికంగా ప్రకటన విడుదల చేయరా? నీకు అక్కడ I mean Tirumala దేవస్థానంలో ఆయన వాటా అడిగాడు, తిరుమల దేవస్థానంలో ఓడరేవుల్లో ఓటాలు అడిగాడు, సముద్ర తీరంలో ఓటా అడిగాడు. ఎక్కడ నువ్వేమన్నా టేబుల్ కింద కూర్చొని విన్నావా కాకాని? ఏదైనా నువ్వు పిల్లి రూపంలో పోయి విన్నావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఒక మంత్రిగా పనిచేసినాడువా? ఒక అధికారిక రెండు రాష్ట్ర ప్రభుత్వాల చర్చలు, ఇద్దరు ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రిన్సిపల్ సెక్రటరీస్, చీఫ్ సెక్రటరీస్, నీకెందుకు ఏడుపు? తిరుమల గురించి వాటాడతారా? తిరుమల, అరే తిరుమల పరువు తీసింది కాంగ్రెస్ టైంలో. కాంగ్రెస్ టైంలో 3 కొండలని చెప్పి ఈ 5 సంవత్సరాల్లో కోట్లు కోట్లు దోచుకున్నారు. 5 సంవత్సరాల్లో భ్రష్టు పట్టించారు, ఆ వ్యవస్థను భ్రష్టు పట్టించారు. తిరుమల 7 కొండల్లో కోట్ల మంది దర్శనం చేసుకునే తిరుమల ప్రపంచంలో నంబర్ 1, అత్యంత ఎక్కువ మంది భక్తులు పోయే ప్లేస్ ఎక్కడన్నా ఉందంటే all over the world number 1 Tirumala ప్రపంచంలో. దాన్ని ఏం చేశారు మీరు? మీ కరప్షన్ సెంటర్గా మార్చుకున్నారు. నువ్వు తిరుమల గురించి మాట్లాడతావా కాకాని?